శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సకల సిద్ధి వినాయక ఉత్సవ కమిటి వారు ఎనిమిదవ వార్షికోత్సవ పూజా కార్యక్రమం జరపడం జరిగింది. ఈరోజు రెండో రోజు. మొదటి రోజు అమ్మవారి అయ్యవారికి అఖిల అండ బ్రహ్మాండం అండకోటి బ్రహ్మాండంగా స్వామివారికి పూజా కార్యక్రమం జరపడం జరిగింది. రెండో రోజు స్వామివారికి కంబం బాల సతీష్ కుమార్ గారిచే సకల స సకల సంగీత కార్యక్రమం జరిగింది. అనంతరం స్వామివారికి నవహారతుల కార్యక్రమం జరిగింది. ఈ నవహారతులు చాలా ప్రము ప్రాముఖ్యత కలిగిన హారతులు. ఒక్కొక్క హారతికి ఒక్కొక్క విశిష్టత ఉందండి. ఈ విశిష్టతనన్నీ కూడా మీకు తెలియపరుస్తారు. అలాగే ఈ ఉత్సవ కమిటీ వారు మరికొన్ని సంవత్సరాలు ఇంకా ఇంకా బాగా చేయాలని, వారందరికీ ఆయురారోగ్యాలు, వారి వ్యాపార అభివృద్ధి కూడా బాగా జరగాలని కోరుకుంటూ, అలాగే దేశంలో కరువు కాట కాటకాలు రాకుండా దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఆలయ కమిటీ వారు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి.
శ్రీ సకల సిద్ధి వినాయక ఉత్సవ కమిటి ఎనిమిదవ వార్ష ఎనిమిదవ వార్షికోత్సవ ఆహ్వానం. శ్రీ విశ్వనామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది నలభై నిమిషాలకు ఉత్సవం మొదలుకొని ఆరు తొమ్మిది ఇరవై ఐదు శనివారం వరకు ఎంతో ఉత్సవ వైభవోపేతంగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఇరవై ఏడు ఎనిమిది బుధవారం ఉదయం పది నిమిషాలకు పది ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ, ఇరవై ఎనిమిది ఎనిమిది గురువారం సాయంత్రం ఏడు ముప్పై గంటలకు నాట్య ప్రదర్శన మరియు ఇరవై తొమ్మిది ఎనిమిది శుక్రవారం మార్వాడి ప్రోగ్రాం, ముప్పై ఎనిమిది శనివారం హంసధ్వని ఇన్స్టిట్యూట్ వారి కుమారి why Lasyasri CH అభినయ కార్తీక కూచి కూచిపూడి నృత్య ప్రదర్శన, ముప్పై ఒకటి ఎనిమిది సాయంత్రం భక్తి పాటలు సిఆర్ గారిచే, ఒకటి తొమ్మిది సోమవారం కమలేక్షి నాట్య విద్యాలయ ఆధ్వర్యంలో పదిహేను మంది బాలబాలికలచే కూచిపూడి నృత్య ప్రదర్శన, రెండు తొమ్మిది మంగళవారం కుంకుమ పూజ రామలలితా మండలి వారిచే లలితా సహస్రనామము, మూడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు బుధవారం లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం, ఐదు తొమ్మిది శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం మరియు ఆరు తొమ్మిది శనివారం ఉదయం లక్ష్మీ గణపతి హోమం, సాయంత్రం ఆరు గంటల నుంచి ఊరేగింపు అంగరంగ వైభవోపేతంగా టక్కుటమారా గజకర్ణ గోకర్ణ విద్యలతో సకల అనేక రకమైన విద్యుత్ కాంతులతో వైభవోపేతంగా శ్రీ గణనాథుని నిమజ్జనం జరుగుతున్నది. కావున భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకి విచ్చేసి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపాకటాక్షలకు పాత్రులు కావాల్సిందని అందరికీ సవినయంగా మనవి చేసి తెలియజేసుకుంటున్నాం.
శ్రీ సకల సిద్ధి వినాయక కమిటీ ఉత్సవ కమిటీ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ సహాయాన్ని అందరూ అందించి ఈ సకల సిద్ధి వినాయక కమిటీ మెంబర్లందరూ ఆరోగ్యంగా మంచిగా వ్యాపారం అన్నీ మంచిగా ఉండి శ్రీ శ్రీ ఐలాపురం వెంకయ్య గారు ఆరోగ్యంతో నిండా నూరేళ్ళు ఆయన ఆశీస్సులు మాకు అందించాలని, అలాగే ఐలాపురం శ్రీనివాస్ గారు, మంజుల గారు, మా అన్న వదినలు అందరూ మంచిగా చక్కగా ఈ కమిటీ నెంబర్లందరినీ ఒక తాడిలో నడిపించుకుంటూ ఈ ఎనిమిదో సంవత్సరం ఘనంగా చాలా ఘనంగా చేసుకుంటూ ఇలా ముందుకెళ్ళాలని మా కమిటీ అంతా అనుకుంటున్నాం. అనుకుంటమే కాదు, అలా కొనసాగుతూ నడవాలని మా కోరిక. ఈ పెద్దవాళ్ళందరూ దీవెనలు మాకు అందించాలని, దృఢత్వంగా ఉండాలని, ఆ సకల సిద్ధి వినాయక గణేష్ మహారాజు గారు మాకు ఎల్లా వేళలా ఎప్పుడు తోడుగా ఉండాలని మేము కోరుకుంటూ, ఆయన పట్ల మేము శ్రద్ధగా మంచిగా నిలబడి పది మందికి సహాయం చేసేలాగా, పది మందికి ఏదన్నా మంచి చేసేలాగా ఉండాలని దృఢత్వంగా కోరుకుంటున్న సకల సిద్ధి వినాయక కమిటీ. అలాగే వినాయక గారు, లక్ష్మణరావు గారు, మా పిన్న పార్వతి దొరక్ గారు, వీళ్ళు
వేరే.
వాళ్ళ సహాయం కూడా చాలా మంచిది. ఎందుకంటే పొద్దున లేస్తే ఆ పూజా కార్యక్రమాల్లో ఏదేది కావాలో, ఏమందించాలో ఒక పంతులు గారికి ఎన్ని తెలుసో తెలీదో కానీ వాళ్ళకి అన్ అన్నీ తెలుసు అని నేను అనుకుంటున్నా. ఇది మా కమిటీ ఒక బో జై బోలో గణేష్ మహారాజ్ గారికి జై.
లాస్ట్ లాస్ట్తో పాటు నేను కూడా.